Hi everyone, welcome to Maharsaiveda channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన ఛానల్లో ఒక హెల్తీ వేలో kakarakaya curry ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. kakarakaya అనగానే బాగా చేదుగా ఉంటుంది, అసలు చాలామంది ఇష్టపడనే ఇష్టపడరు. కానీ చాలామందికి ఈ కర్రీ అనేది ఫేవరెట్గా కూడా ఉంటుంది. kakarakaya అనగానే బాగా ఆయిల్లో ఫ్రై చేసి వండుకునే కర్రీగానే మనకు తెలుసు. అండ్ స్టఫ్డ్ కర్రీస్ ఇలాగా రొటీన్గా చేస్తూనే ఉంటాం కదా. ఈరోజు నేను kakarakaya curry చేసిన విధానం వచ్చేసి చాలా హెల్దీ అండ్ ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్తో మనం ఈ రుచికరమైన kakarakaya curry అనేది తయారు చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి డయాబెటీస్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. దీనికి కావాల్సినవి కాకరకాయలు ఒక అరకిలో తీసుకుని ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కాకరకాయలను కడుక్కోవాలి. రెండు సైడ్ల ముచ్చుకల భాగం ఉంటుంది కదా, వాటిని చాకుతో కట్ చేసుకొని కాకరకాయలను సన్నని చక్రాలాగా కట్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. kakarakaya చక్రాలు అనేవి చాలా సన్నగా, మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఈ తరిగిన kakarakaya ముక్కలను వేసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. లేదు అంటే పుల్లటి చిక్కటి మజ్జిగను కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో పుల్లటి చిక్కటి మజ్జిగను వేసాను. kakarakaya ముక్కలు మునిగేంత వరకు మజ్జిగను పోసుకోవాలి. దీంట్లోనే పసుపు వేసుకోవాలి. ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లోనే చాలామంది చింతపండును కూడా వేస్తారు. ఎందుకంటే కాకరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి ఆ చేదు పోవడం కోసం ఒకసారి అంతా కలుపుకొని మజ్జిగలో kakarakaya ముక్కలను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులను చిటపటమనేంత వరకు వేయించుకొని పక్కనుంచుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలను వేసి వేయించుకున్న తర్వాత పొట్టుతో సహా కచ్చా పచ్చాగా దంచుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుమును రెడీ చేసుకోవాలి. ఈలోపు మనకు కాకరకాయలు అనేవి మజ్జిగలో ఉడికిపోయి చక్కగా ఉంటాయి. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వెన్నను వేసుకోవాలి. వెన్న ప్లేస్లో నెయ్యి, నూనె ఏదైనా వాడుకోవచ్చండి. దీంట్లోనే తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి రెండు మూడు నిమిషాల పాటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న kakarakaya ముక్కలను వేసుకోవాలి. దీంట్లోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల హనీని కూడా వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయల్లో ఇంకా ఎంతైనా చేదు ఉంటుంది కదా, ఆ చేదు అనేది ఈ హనీ వేయడం వలన కూడా పోతుంది. అదేవిధంగా కూర కూడా కమ్మగా ఉంటుంది. దీంట్లోనే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా వేరుశనగ గింజలు, నువ్వులు, కొబ్బరి తురుము అవన్నీ కూడా వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. దీంట్లోనే ఎక్స్ట్రాగా కొద్దిగా లైన్ డేట్స్ ఉంటాయి కదా, వాటిని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి.
కొద్దిగా అవిసె పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం కాకరకాయలను సాల్ట్లో వేసి ఉడికించాం కాబట్టి సాల్ట్ అనేది కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కారంను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను వేసిన పచ్చిమిర్చి అనేది చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకోసం నేను అనేది కారం అనేది యాడ్ చేయలేదు. నేను అన్నిటినీ తిప్పుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే kakarakaya curry అనేది రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీగా ఉంటుంది కూడా ఈ కర్రీ అనేది. మనం తింటున్నప్పుడు పల్లి వేయించిన పల్లీలు, నువ్వులు, అదేవిధంగా కొబ్బరి వేసాం కదా అది తగులుతూ, ఇంకా లైన్ డేట్స్ వేసాం కదా అది హనీ ఫ్లేవరు అండ్ కాకరకాయలో కొంచెం చేదు ఉంటుంది కదా అవన్నీ తగులుతూ చాలా కమ్మటి రుచితో ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. kakarakaya లవర్స్ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you all.